హాయ్ అండి, ఇదిగో మనం ఎక్కడికి వచ్చామంటే యానం బీచ్కి వచ్చాము. ఇక్కడికి మనకి పడవలు గట్రా చూసారా ఎలా ఉన్నాయో. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్నామన్నమాట. బాగుంది బీచ్ అన్నది. ఇదిగో మనకి అంటే బీచ్లో జనం చాలామంది ఉన్నారు.
రాదు. ఇలా తిరిగి
ఇదిగో చూసారా ఎంత బాగుందో. సాయంత్రం సమయం కాబట్టి చాలా బాగుంది. ఈ పోయిన పడవలు అవన్నీ. ఇదిగోండి తెలుగు తల్లి అంట బొమ్మ. ఇదిగోండి
ప్రతి స్తంభానికి ఒక బోర్డు కట్టారు, నో పార్కింగ్.
ఇప్పుడు పైకి వెళ్తున్నా
చూసుకోండి కొంచెం,
ఇక్కడికి.
చూసుకుని పార్క్ చేసుకోవాలి. అక్కడే ఉన్నారు మా పోలీసులు, ఎవరో తెలియదని చెప్పారు.
ఇదిగోండి
త్వరగా కొంత రిమూవ్ చేయండి, లేకపోతే మీకు ఫైన్ వేయవలసి వస్తుంది.
ఇది బొమ్మ. ఇదిగోండి ఇలాగొస్తే బొమ్మ అన్నది ఇలా కనపడుతుంది.
రాజీవ్ గాంధీ సందర్శనలో పోలీసు వారు
ఇలా చుట్టూరుని మనం వచ్చితే
వాహనాలు ఉత్తర విభాగంలో పార్క్ చేసుకోవాలంటే గోదావరి ఆపోజిట్లో లైన్లో ఉన్న పార్కింగ్ నిజామాబాద్ నుంచి జీసస్ స్టాట్యూ వరకు.
ఇలా మనకే గోదావరి కనపడుతుంది. ఇది అలా. ఇదిగోండి పార్కులోని మనకి ఫ్లవర్స్ అన్ని కూడా పెట్టారు, చాలా బాగుంది నీట్ గాని. ఇది చూసారా ఎంత చక్కగా దుద్దులతో మనకి పాక అల్లారు, చాలా నీట్ గా ఉంది చూడండి. అదిగో ఇవన్నీ ఫ్లవర్స్ మనకు బంతిపూలు కట్టాలి ఇవన్నీ. ఇదిగోండి ఇదేమో ఇల్లు చూసారా. టైం కూడా మనకి 5:30 అయింది ఇప్పుడు సాయంత్రం. చాలా బాగుంది ఇల్లు కూడా. ఎంత బాగుందో చూసారా మనకి చక్కగానే బాగుంది, అందంగా ఉంది. మనకేమో ఇదిగో వాటర్ ఇక్కడ పెట్టారు, మంచినీళ్ళు మంచినీళ్ళు కట్ట తాగడానికి. ఇది గ్లాస్, ఇది గ్లాస్ తోటి వాటర్ తాగొచ్చు, వాటర్ తాగొచ్చు. ఇలా చక్కగా ఉంది, కూలింగ్ వాటర్ అండి అది. ఫ్లవర్స్ కూడా మనకి ఇదిగో చాలా బాగుంది, చక్కగా ఉన్నాయి. అది కూడా చూడండి వాటర్ ప్రూఫ్ కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. వాటర్ ప్రూఫ్ మనకు వాటర్ కూడా మనకు చక్కగా వస్తుంది. ఇది అక్కడి నుంచి అలా ఎంత నీట్గా ఉన్నది చూడండి. వాటర్ కూడా మనకి వాటర్ కూడా మనకి మనం చాలా నీట్గా వస్తుంది కింద నుంచి పై వరకు. అది చాలా ఇక్కడ కూర్చుంటా కూడా మనకి చైర్స్ కూడా వేసారు. అలా కూర్చోచ్చు. కూర్చుని అక్కడ ఉన్న అందాలను కూడా చక్కగా చూడొచ్చు అన్నమాట. సాయంత్రం మాటలు వచ్చి మనం బీచ్కి. అది పార్క్ కట్టారండి ఇక్కడ. అదిగో మనకి చూసారా అదంతా.